బ్యాక్. ఇటుక పోయింది, వెండి ఇటుక. భద్రాద్రి రాముల వారి వెండి ఇటుక మాయమైన విషయం పదిహేనేళ్ల తర్వాత తెలిసింది. breaking news చూస్తున్నాము. రాముల వారి వెండి ఇటుక మాయమైపోయింది. పదిహేనేళ్ల తర్వాత జరుగుతున్న ఆడిట్ లో విషయం బయటపడింది. మాయమైన వెండి ఇటుక బరువు ఆరు కేజీలు. ఇతర ఆభరణాల లెక్కల్లోనూ అనుమానాలున్నాయి. పూర్తి ఆడిట్ తర్వాత క్లారిటీ వస్తుంది అన్నారు ఈవో రమాదేవి. ఇప్పటికైతే ఇటుక చోరీకి గురైందని ధృవీకరించారు. రికవరీ చేస్తామని హామీ ఇచ్చారు రమాదేవి. Bhadrachalam రాములవారి వెండి ఇటుక మాయమైన సంగతి ఇప్పుడు కలకలం రేపుతోంది. మరి కనిపించకుండా పోయింది ఇటుక మాత్రమేనా, లేక ఇంకా తెలియాల్సిన లెక్కలున్నాయా? అయితే స్వామివారి ఆభరణాలకు సంబంధించి ఏటా నిర్వహించే సాధారణ తనిఖీల్లో భాగంగా Bhadrachalam Sita Ramachandraswamy ఆలయంలో వెండి ఇటుక మాయమైనట్లు వెలుగులోకి వచ్చింది. ఆరు కేజీల వెండి ఇటుక ఉన్నట్లుగా రికార్డుల్లో నమోదై ఉన్నా అది కనిపించలేదు. దీనిపై దేవస్థానం ఈవో రమాదేవిని వివరణ కోరగా వెండి ఇటుక కనిపించకపోతే సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకుంటామని, ఎట్టి పరిస్థితుల్లోనూ రికవరీ చేస్తామని, ఈ విషయంలో ఎవరినీ వదిలేది లేదని చెప్పారు. అయితే ప్రస్తుత నివేదిక ప్రకారం అరవై ఏడు పాయింట్ ఏడు ఏడు నాలుగు కిలోల బంగారం, తొమ్మిది వందల ఎనభై పాయింట్ ఆరు ఎనిమిది కిలోల వెండి ఉంది. రెండు వేల తొమ్మిది తరువాత ఇప్పుడే పూర్తి స్థాయి తనిఖీ జరుగుతోంది. అయితే ఇది పూర్తయితే ఆడిట్ నివేదిక తరువాత పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. బంగారం, వెండి, నగదు లావాదేవీల్లో తప్పు చేసినట్లు తేలితే క్రమశిక్షణ చర్యలు తప్పవని దేవస్థానం ఈవో రమాదేవి హెచ్చరించారు. ఇప్పుడు దేశంలో కేజీ వెండి ధర దాదాపుగా డెబ్బై ఐదు వేల పైనుంది. మరి ఇప్పుడు రాముల వారి ఆలయంలో ఆరు కిలోల వెండి అంటే దాదాపు ఐదు లక్షల విలువ చేసే వెండి మాయమైనట్లే. ప్రస్తుతం ఆలయంలో ఆడిట్ జరుగుతోంది. కనుక ఆరు కిలోల వెండి లేకపోతే సంబంధిత సిబ్బంది నుండి రికవరీ చేసి చర్యలు తీసుకుంటామంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ఈవో.
ఈ ఒక బంగారంకు వెండికి సంబంధించినటువంటి ఎవ్రీ వెరిఫికేషన్ అనేది ఒక రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో ఖచ్చితంగా జరగాలి. అది దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ బంగారం వెరిఫికేషన్ జరగలేదు. దానికోసమే నేను ప్రత్యేకంగా ఛార్జ్ తీసుకునే ముందర అసలు పూర్తి లెక్కలు పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ జరగాలనే ఉద్దేశంతో ఇప్పటివరకు బంగారం పూర్తి స్థాయిలో అంటే రికార్డులు కానీ, రిజిస్టర్స్ కానీ, రిసీట్స్ కానీ అన్ని వే అన్ని వెరిఫై చేయడం జరిగింది. కాకపోతే వెండిని కూడా పూర్తిగా మనం పూర్తిగా ఇంకా కొంత భాగం మనం ఫిజికల్గా వెరిఫై చేయాల్సింది ఉంది. ఇంకా వెండి కొద్దిగా వెరిఫికేషన్ జరగాల్సింది ఉంది. ఈ లోపల ఈ విధంగా అనుకుంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అనేది నేను కూడా అసెస్ చేయలేను. వెరిఫికేషన్ ఆఫీసర్ ఇక్కడే ఉన్నారు. వారి ద్వారా వారు ఏదైతే ఫస్ట్ వీక్లో చేస్తారో అది దాని తర్వాత ఒకవేళ నిజంగా లేనట్టయితే అది రిపోర్ట్ సబ్మిట్ చేయబడుతుంది కమిషనర్ గారికి. వారి మీద క్రమశిక్షణ చర్యలు కానీ లేకపోతే అంటే పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు కూడా.
పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నారాయణ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. నారాయణ, ఆరు కేజీల వెండి ఇటుక మాయమవడం ఏంటి, అది కూడా పదిహేనేళ్ల తర్వాత తెలియడం ఏంటి? Because every two years co regular గా ఇలా వెరిఫికేషన్ జరుగుతుంటాయి కదా, అప్పుడు ఎందుకు బయటపడలేదు? ఇంకా పూర్తి ఆడిట్ నివేదిక ఎప్పుడు వస్తుందంటారు?
Bhadrachalam రామాలయంలో ఆరు కేజీల వెండి ఇటుక మాయం మీద ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం గతంలో పనిచేసినటువంటి ఈవో కావచ్చు, అధికారులు పూర్తి స్థాయి ఆడిట్ సంబంధించినటువంటి లెక్కలు ప్రస్తుతం పనిచేస్తున్న ఈవోకి సమర్పించకపోవటమే ఈ గందరగోళానికి దారితీసినటువంటి పరిస్థితి అనేది ప్రస్తుతం అయితే అర్థమవుతుంది. అయితే దీనికి సంబంధించినటువంటి నిజంగా మాయమైందా లేకపోతే లెక్కలు చూపించడంలో తప్పుగా చూపించారనేది పూర్తి స్థాయి ఆడిట్ చేసిన తర్వాత ఆడిట్ నివేదిక తర్వాతనే పూర్తి స్థాయిలో సమాచారం వచ్చే అవకాశం ఉందనేది ప్రస్తుతం ఈవో అయితే చెప్తున్నారు. మళ్ళీ మార్చి మొదటి వారంలో దీనికి సంబంధించినటువంటి ఆడిటింగ్ పూర్తయిన తర్వాత నివేదిక ఇస్తారు. ఆ నివేదికలో కనుక లెక్కల్లో తేడా ఉంటే ఖచ్చితంగా ఇది మాయమైనట్టు, దానికి సంబంధించినటువంటి దీనికి ఒక ప్రత్యేక విభాగం ఉంటుంది ఆలయంలో. ఆ సంబంధిత అధికారుల మీద రికవరీ చేయడమే కాకుండా వారి వారి మీద చర్యలు కూడా తీసుకుంటామని ఈవో చాలా స్పష్టంగా చెప్పారు. అదే భక్తులు సమర్పించినటువంటి ఆభరణాలతో పాటు ఆలయం తరపున చేయించినటువంటి ఆభరణాలకు సంబంధించి పూర్తి స్థాయి ఆడిట్ అయితే ప్రస్తుతం పై అధికారుల ఆదేశాల మేరకు కొనసాగుతుంది.
Okay
ఈ నివేదిక వచ్చిన తర్వాత దీని మీద పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
right Narayana, thank you. ప్రస్తుతం ఆడిట్ అయితే జరుగుతోంది. పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత ఒక నివేదిక వస్తుంది. అప్పుడు ఇంకా ఏమైనా అవకతవకలు ఉన్నాయా, ఇంకా ఏమైనా మిస్ అయ్యాయా అనే వాటిపై కూడా ఒక క్లారిటీ వస్తుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఆరు కేజీల వెండి ఇటుక మాయమైన విషయం కలకలం రేపుతోంది.